నమస్తే దోస్తుళ్ళారా, దోసలోకి అల్లం పచ్చడి చేస్తున్న దోస్తుళ్ళారా, నేను వండే ప్రతి కూరలో అల్లం వెల్లుల్లి తప్పక వేస్తుంటా దోస్తుళ్ళారా. అల్లం ఆరోగ్యానికి చాలా మేలుని చేస్తుంది దోస్తుళ్ళారా. అల్లంలో విటమిన్ సి, B6, B3, B2 ఉంటాయి దోస్తుళ్ళారా. పొటాషియం, మెగ్నీషియం, ఇనుము, జింక్, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఆరోగ్యానికి చాలా మేలుని చేస్తాయి దోస్తుళ్ళారా. ముఖ్యంగా అల్లం చాయ్, అల్లం నీళ్లు తీసుకోవడం వల్ల జలుబు, దగ్గు నుండి ఉపశమనం లభిస్తుంది. అల్లం తరచుగా తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చింటూ, చిన్నీలు అల్లం పచ్చడి తినరు దోస్తుళ్ళారా. అయితే చింటూ, చిన్నీల కోసం చెరుకుగడ్డ షర్బత్ తెప్పించిన దోస్తుళ్ళారా. దానిలో అల్లం రసం వేసి ఇస్తాను దోస్తుళ్ళారా. మరి నా తంటాలేవో నేను పడాలి కదా. అల్లంతో మీకేమైనా వంటకాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటాను దోస్తుళ్ళారా.